ఏమిరా ఊకే ఫోన్ చేస్తాను ఆగు.
ఏ ఎంతైనా ఉన్న కళ్ళంతా కూడా పోయినావు, ఫోన్ కింద ఎందుకు విసిరేసినావే? ఓరి నీ కళ్ళంతా కూడా పోయినావు. మరి ఇప్పుడు నేను దమ్ము తాగుదాం చూస్తా, నాకు ఇట్టేందుకు కూడా పోయినా కళ్ళు ఏకన్నా?
నీ ఫోన్ తలగబెట్టని
ఏ కూసో ఇక్కడ కూసో కూసో.
ఫోన్ అవుతుంది మరి. ఫోన్ చల్లకుండా ఏం వశపడతలేదు. నీ ఏం చేయాలి? ఫోన్ ఫోన్ ఇసిరికొట్టాడు.
ఇంకన్నా గత గరం మీద ఉన్నాయిందే. ఇక్కడ కూసో, ఇక్కడ కూసో. కళ్ళు తాగినావు, కళ్ళంతా కూడా పోయినావు. ఇక్కడ కూసో, ఇక్కడ కూసో.
ఏం చేయను,
ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకున్నా, ఎందుకే నిలబడంత కోపం చేస్తాను? ఏందే ఉన్న కళ్ళంతా తాగినావు, ఫోన్ వల్ల కొడుతున్నావు, ఏందే నీ బాధ ఏందే?
ఫోన్ ఇల్లు కాకపోతే ఇంకా లచ్చ కొనవచ్చు.
బాధ ఉంటే చెప్పుకోవాలి కానీ సెల్లుల వల్ల కొట్టుకుంటావు అంటే ఐదారు సెల్లులు ఖరాబ్ చేసుకున్నావు, ఎందుకే ఈ బాధ ఎందుకే నీకు? ఇక జేబులో పెట్టుకో, ఇంకా నా సెల్లు జేబులో పెట్టుకో, ఇంకా నా సెల్లు జేబులో పెట్టుకో, నేను పోతానా మరి?
ఏ ఇక రావా, ఓ ఓ అయ్యా ఇట్రా, ఇకరా, ఇగో నీతో పని ఉన్నది, ఇకరా. ఏ ఇట్రా, ఇకరా, పని ఉన్నదా?
ఏంటిదే ఏంటిదే చెప్పు, ఇంకా నా చెప్పే, ఎందుకు పిలిచినవే?
ఇగో ఆపు మందు పట్టుకరాపు, మెడికల్ షాప్ పోయి ఆపు మందు
ఏందే ఇంకా నా ఉన్న కళ్ళంతా తాగినావు, మళ్ళీ ఆపు మందు ఆపమంటారు, ఏందే నీ రంది ఏందే?
పట్టుకరా.
ఈ ఇలా నువ్వు మొత్తం ఖాళీ లేకుండా అయిపోతున్నావు ఇంకా నా కళ్ళంతా తాగి. పట్టుకురా అన్నా.
మనిషి బతికింతేలే, మనసు బ్రతుకంతేలే, కళ్ళు అంతేలే. ఏమి చెయ్యాలి, ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి.
ఈ ఫోన్ ఏంది ఇవాళ ఊకే వస్తుంది, ఇవ్వలు చేస్తున్నారు? హలో హలో వెంకటి, ఏంది ఊకే ఫోన్ చేస్తాను ఇవాళ ఇరుపడకుండా?
అన్నా సావనా, అరే ఈ కట్టంలో ఉన్నా రావే, దండం పెడతా, నీ కాలు మొక్కున్నా మొక్కుతాను. సావన రావే ఇటుకి తొందర, ఇటు తాళాలు ఉన్నా రావే.
తమ్మి ఏంది, ఏం కష్టం వచ్చింది నీకు చెప్పు.
సావన తొందర రావే, నీకు వచ్చినాక నీ కట్టం ఏందో ఏందో నీకు చెప్తా కానీ రావే, దండం పెడతా రావే, కాలు మొక్కుతా రావే సావన, రావే తొందర.
ఆ వెంకటి ఎప్పుడు ఎప్పుడు కష్టంలో నేను నీకు ఉంటా కదా, నీ కష్టంలో ఎప్పుడు నేను ఉన్నా కదా, నీకు ఏం బాధ చెప్పు.
నువ్వు రాకపోతే నేను చచ్చిపోతున్నా సావన, రా తొందర రావే, దండం పెడుతున్నా, కాలు మొక్కుతానే సావన. ఛీ.
అయ్యి నీకు ఏం కష్టం వచ్చింది, ఏం ఏం చెప్తలేడు చక్కగా. అత్తాను అడిగా. ఏ అత్తాను ఆగురా, ఏ అత్తాను ఆగు. ఏ నాకు అర్జెంట్ పని ఉంది.
ఆగన్నా ఒక నిమిషం. గా ఎంకన్నా ఇల్లు ఎక్కడ?
ఏం కానా ఇటు ఉంటుంది.
గా బగ్గెక్కన్నా ఇటు ఉంటుందా? అయ్యో ఆగే ఆగా చెప్పు, మంచిగా చెప్పు.
అదే అర్జెంట్ అర్జెంట్ ఉంది.
వాళ్ళ ఇల్లుకి ఇటు ఇటు సైడ్ ఇటు పెట్టనే ఇటు పెట్టాను. నేను సంగతే చెప్తా ఆగు.
ఇంకా నా అడ్రస్ చెప్తే ఇంకా అక్కడ అక్కడ ఉండే తాళాలా? అరే ఇదేంది అయితే సుట్టపొడినా కావచ్చు.
కళ్ళు పట్టుకపోయినా మందుకు పంపించిన మనిషి అత్తలేడు, ఏడ ఏమున్నాడు ఏందో అది ఏమో అర్థమవుతలేదు.
ఇంకా నా ఇగో మంది తెచ్చినా ఇగో తాగి ఎప్పుడు పోతావో పోవే. ఇంకా తాగి నిమ్మలంగా పోతావో మరి ఇక్కడ వంటో నాకు తెలియదు మరి. నేను నాకు ఇంటికాడ పని ఉన్నది, పోతా, నా బర్ర గడ్డి వేయాలి. ఇంకన్నా ఎన్నెళ్ళేంది గిట్లా మందు తాగుతావు, కళ్ళు తాగిన ఏంది నీ రంది ఏంది, నీకు నీ బాధ ఏంది? నేను పోతానా మరి, మెల్ల తాగి నిమ్మలంగా పో మరి, ఇంటికి పో మరి పైన.
ఏ కుమారు ఇక రా, ఇగో ఇక రావా, ఇక్కడ కూర్చో కుమారు, ఇక్కడ కూర్చో. ఇంకా యాదగిరి కనబడ్డా?
కనవాలే కనవాలి.
ఇంకా యాదగిరి కనబడితే నాకు ఉరికొచ్చి చెప్పు, విన్నావా కుమారు?
సరే సరే చెప్తా చెప్తా చెప్తా.
మరి ఉరికొచ్చి చెప్పు నాకు, ఎందుకంటే
ఏ ఉరికాయ చెప్తా చెప్తా. నేను పోతానా మరి, పోతానా పోతానా నేను పోతానా మరి.
అరే ఫోన్ చేస్తే సామాన్ వస్తాడు.
ఏమైందిరా తమ్మి?
సామానా ఇక రావే, ఇక్కడ కూర్చో, నా కట్టం అంతా నీకు అన్నీ చెప్తా, ఇక కూర్చోవాడ.
ఏం తమ్మి ఇటువాడ నిత్తలేని ఆగం ఆగం ఉరికొచ్చిన నీ కొరకు? ఏంది నీ కట్టమేంది?
ఏం చెప్పాలి,
ఏంది తమ్మి కుండ కళ్ళు తాగినావు, మందు కూడా తాగుతున్నావా?
ఏ కట్టం వచ్చిందే అన్న.
ఏందిరా ఏమో కట్టం చెప్పమంటే ఏమో అడుగుతున్నాను.
ఎవరన్నా తోల కనిపించారా నీకు అన్న? ఇగో నా కట్టం చెప్తా కానీ నా గ్లాసు పట్టుకో, ఇగో మందు తాగు, నేను కట్టం చెప్తా కానీ తాగు తాగు, తాగినాక చెప్తా
ఫస్ట్ నీ బాధ చెప్పరా,
నీ తర్వాత కానీ నువ్వు వేసినాక నీకు వస్తుంది, అప్పుడు నీకు చెప్తా నేను. తాగు ఫస్ట్, వెయ్యి గుట్టుకోను మింగు,
నీ బాధ చెప్పరా అంటే ఇదేం మందురా?
తాగే తాగు, తాగినాక చెప్తా తాగు.
हमारे घर पे हे हे प्रभु हे प्रभु।
ఆయన ఎవరో మీ ఇల్లు అడ్రస్ అడిగిండు, నేను చెప్పిన. ఏందో మీ ఇంటి మొఖాన ఆధార బాధార పోయిండు, మరి ఏంది కథ?
మా ఇంటికి వెళ్ళిపోయిండా
ఓ ఇంకానా యాదగిరి వస్తాడు కాదా? యాదగిరి యాదగిరి అయితే చెప్పండి కాదా? ఇంకానా నేను పోతానా మరి, పోతానా, వస్తాను ఇక్కడికి వచ్చినాను.
खत्म,
కుమారం యాదగిరి వస్తాను, బండి సౌండ్ వస్తుంది, ఇగో తాగు తాగు.
అరే
ఈ కట్టని చెప్తున్నాను నోట్లో కట్టుకుని కూర్చుండు ఇందులో. ఓ వారి నీ కట్టని చెప్తాను ఉరుకుతాను ఏంద్రా?
bye bye, tata,
ఆగురో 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 ఆగురో.
good bye, गया.
అయ్యో నీ కట్ట పెడతానికి వచ్చిన పిలిస్తే వస్తారా? రే ఎత్తానా? అరే చెప్పురా నీ కట్టని చెప్పురా. రే రావురా.
ఆగో వీళ్ళేటో పోతారా, వీళ్ళేటో పోతారా బండ్లు ఇక్కడ పెట్టి. అరే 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 ఆగుర్రా ఆగుర్రా ఆగుర్రా. అరే వీళ్ళేమో ఉరుకుతారేంద్రు, ఈ బండ్లు ఇక్కడ పెట్టి ఉరుకుతారేంద్రు. అరే ఇంకడికి పక్క ఇంకడిగా నిన్ను ఇడిచిపెట్టారా, నిన్ను ఎక్కడ ఉరికినా నిన్ను ఇడిచిపెట్టరా, నిన్ను దొరకబడ్డుడేరా. ఆగురా ఆగురా,
రే ఆగురా, ఇంకా నీ కట్టం ఏదో చెప్పురా, ఆగురా.
నిన్ను ఇడిచిపెట్టరా, ఇడిచిపెట్టరా, నేను నిన్ను ఇడిచిపెట్టరా.
అంతే ఎక్కువ ఎక్కడ పోతాను రా, ఇక్కడికి పోతారు, ఎక్కడికి పోతారు?
ఏందిరో ఒక్కరు అయితే ముగ్గురు ఎక్కినారో గిట్టు గిట్టగానే ఊపుతారు.
ఓ తమ్మి నోట్లో గుట్టుకోని ఎక్కి ఏడి పోతాను తమ్మి, నీ కట్టం చెప్పవా?
కళ్ళు తిరుగుతా. ఏ
ఓ తమ్మి కట్టం చెప్పురా, ఓ తమ్మి నీ కట్టం చెప్పురా.
ఏ
ఓ తమ్మి ఆగురా, అరే
కళ్ళు తిరుగుతా. ఏ
రే నీ కట్టం చెప్పురా, నీ కట్టం చెప్పురా తమ్మి.
అరే బక్కెంకా ఆగురా, నువ్వు ఆగురా, నిన్ను ఎక్కడికైనా ఇడిచిపెట్టరా. అరే బక్కెంక ఆగురా, ఏ పొక్కలో తెచ్చినా నిన్ను ఇడిచిపెట్టరా. ఆగురా ఆగురా, ఒరే అరే ఆగురా,
ఓరి నీ అమ్మ గిట్టగానే ఊపుతారు. ఓ ఎంకనా ఓ ఎంకనా.
అరే తమ్మి ఎటు పోతున్నావు రా? అరే తమ్మి రే ఎటు పోతున్నారు తమ్మి? కట్టం చెప్తున్నాడు యారో తమ్మి, ఎటు పోతున్నావు రా? కాలు గుంజుతాను యారా ఎవరు తమ్మి, కాలు గుంజుతాను యారా.
ఎటు పోతారా? అరే ఆగుర్రా ఆగుర్రా ఆగురా ఆగుర్రా, అరే ఆగుర్రా, ఆగుర్రా ఆగుర్రా, ఆగుర్రా, వదలతలేదు ఇల్లేటో పోతారు, ఇల్లేటో పోతారు, ఆగుర్రా, ఎవరు వారు మోసత్తాను ఆగుర్రా.
ఏ తలకాయ తిరుగుతా. ఎటు పోతాను నాకు అర్థమవుతుంది. నా ఎంబడి పడతారా మీరు? అరే అరే అరే
నీ దండం పెడతారా, నీ కట్టం చెప్తాను ఆగురా. రే
వీళ్ళు ఎటు పోతారు? ఎటు వదలతలేరు వీళ్ళు తాకును. ఆగుర్రా, కొన్ని దండం పెడతా ఆగుర్రా, నిన్నేం అడగగానే ఆగుర్రా, మోసత్తాన్రా, ఈ తొవ్వ తెలుస్తలేరు ఆగురా, కాట కలిసిపోయేటట్టు ఆగుర్రా ఆగుర్రా. అరే నిన్నేం అడగరా, ఆగురా ఆగురా,
నా ఎంబడి ఏం ఉరికేస్తారు? నా పానం తినేదానికి వచ్చిరా మీరు? ఏం ఉరికేస్తారు? ఏడికి వచ్చిన ఇది? ఏంది ఇది? ఏంది ఇది?
కట్టం కట్టం నీ కట్టం చెప్తానంటే యారా దండం పెడతారా తమ్మి, ఆగురా. రే పొద్దుకుతాను యారా. అరే
బక్కంకటి ఆగురా, నువ్వు పైసలు లేకుంటే కారా మోసత్తాందా, ఆగురా ఆగురా ఆగురా.
ఏంద్రో కోలాలు బాగా ఉరికొత్తాయి. నేనే ఆశ గొర్రె పిల్ల తట్టిందని నేను వస్తానా? ఏయ్ ఏం పనికి తిరుగుతారా జంగల్ పోనా? కట తప్పత్తారో వీళ్ళు. ఏయ్ ఎటచ్చిర్రా?
పోనీ దండ పెడతారా, ఎక్కడికి వచ్చినావురా?
నాకేం తెలుసు,
ఇది ఇది అడ్రస్ చెప్పురా.
నాకేం తెలుసు,
అరే నీ దండం పెడతా పైసలు లేకుంటే రా. అరే
నాకేం తెలుసు,
ఏందిరా రే కట్టం చెప్తారు అమ్మని ఫోన్ చేత్తివి అత్తివి, ఎక్కడికి ఎక్కితి, బాట ఎక్కడ, అది ఎక్కడుంది, ఇది ఏడు ఎటు ఎటు పోడు మనం ఎక్కడికి పొద్దుకుతుంది అసలు.
నాకేం తెలియదు. ఇంకా వచ్చినావో
ఈయన ఎవరు వస్తారు? ఓ అన్న, ఈ తొవ్వ చెప్పే, ఈ తొవ్వ చెప్పు.
ఏ బాటకైనా వచ్చిర్రా? నేను గొర్రె పిల్ల తప్పిపోయి నే వచ్చినా. ఏం పనికి వచ్చిర్రా? ఏయ్
ఏ తోవలేదు.
తొవ్వలేదు గివ్వలేదు అంటాను, ఏడికి తీసుకొచ్చినావు, ఎక్కడ పరిచయం చేస్తాను, ఏంది కథ?
అన్న చెప్పే, ఈ తొవ్వే ఎక్కడ ఎక్కడిదే ఈ ఈ బాట చెప్పే.
ఏ తొవ్వకచ్చిర్రా? ఆయనే ఏం అడగనంటాడుగా, చెప్పరా రే తొవ్వ.
వాళ్ళు చెప్పారు, నేను దండం పెడతా, ఈ బాట ఎక్కడిదే చెప్పే.
పైసలు అడగనన్నాడు కారా, ఏంది నీ బా తొవ్వ చెప్పురా అన్న. నువ్వన్నా చెప్పా, ఎటు ఎటు వచ్చినావు మనం ఇక్కడ ఏంది?
ఏ తవ్వకచ్చిర్రో ఏం తెలియదు. మీరు ఏ పొన్న వచ్చిర్రా? ఎటు నుంచి వచ్చిర్రు?
వీడు ఊరికి వచ్చిండు వెనక మీ ఇద్దరు ఊరికి వచ్చాడు.
నువ్వు ఎటు నుంచి వచ్చినావే? వాళ్ళు ఇరగదాగినట్టు కనిపిస్తారు.
వాళ్ళు నాకు అన్న అతడు పైసలు ఇయ్యన్నే
ఏ ఇవన్నీ నాకు తెలియదు కానీ ఇగో గీ నువ్వు ఏనంగా వచ్చినావు?
అన్న, ఇంకో ఇటు నుండి వచ్చినావు అన్న.
వీళ్ళు పెద్ద తాగుబోతులు ఎక్కువ ఉన్నారు. నడువురి ఆనంగానే పోయి ఆ గీ పక్క పాట ఉన్న ఊరి పోతే ఆడ రెండు ఇల్లు కనిపిస్తాయి. పొద్దుకుతుంది జంగల్లా గుడ్డెలు అవి ఉంటాయి. నడువురే.
బాట కొంట పోతే పోతా ఆయన మా ఊరికి.
ఇగో గిట్లకెళ్ళి గీ కుడి పక్కకు పది అడుగులు వేయర్రి, తొవ్వత్తది పోర్రి.
నీ కట్టని చెప్తానా, నాకు పొద్దున్న పరిచయం చెప్తే కదా.
ఆయన ఏం అడగనంటా, నువ్వు బుద్ధి ఉన్నదా ఏమన్నా? తలకాయలేదు పోనాడా? ఇదేడున్నదో ఏమో గొర్రె పిల్ల.
అమ్మయ్యా తొవ్వకైతే వచ్చిన.
అమ్మయ్యా
ఎగరా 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 కూర్చో
అన్న చెప్పు.
కూర్చో.
అబ్బయ్యా అబ్బా, తిరిగి తిరిగి కాళ్ళు అనుకుంటాను అయ్యా.
పైసలు బాగానే ఇచ్చినట్టున్నది. ఏ పాటి వాటికి ఇచ్చినావు?
పది రూపాయలకి ఇచ్చిందన్న,
అబ్బర బిడ్డో, ఏ పాటి పైసలు ఇచ్చినావు, ఏ పాటి వడ్డీ కాశపడ్డావు?
వెయ్యి రూపాయలు ఇచ్చిన పది రూపాయల చొప్పున.
వాని ఇల్లు గుల్ల అవుతుంది. వెయ్యి రూపాయలు పది రూపాయల వడ్డీకి ఇచ్చి వాడిని ఆగం చేసినావు. వాడు రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాడు.
రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాడా? నేను వెయ్యి రూపాయలు ఇచ్చిన రోజు రెండు బీర్లు తెచ్చిండన్నా.
పది రూపాయల వడ్డీకి ఇచ్చి వాడిని కొంప ముంచినావు. వెయ్యి రూపాయలు ఇచ్చినప్పుడే వాని దగ్గర ఐదు వందలు లాగినావు. ఇప్పుడు నేను పిలిపిత్తప్ప.
ఇదేంద్ర కథ, నేను వెళ్ళిపోతాను.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?